ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వాములైన తమను ప్రభుత్వాలు చిన్న చూపు చూస్తున్నాయని కాంట్రాక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి పనులలో పెట్టుబడులు పెట్టి పతనమైపోయాయని పోరుబాట చేపట్టిన కాంట్రాక్టర్లతో మా విజయనగరం ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
కాంట్రాక్టర్లు తమ కష్టాలు తీర్చమంటూ కదం తొక్కారు. ఈరోజు కలెక్టర్ గారికి నేరుగా తమ సమస్యలు తెలియపరచుకోవడానికి ఉత్తరాంధ్ర స్థాయి నుంచి వివిధ స్థాయిల్లో ఉన్న కాంట్రాక్టర్లందరూ కలెక్టరేట్కి చేరుకున్నారు. అయితే ఈరోజు వాళ్ళ సమస్యలు ఏంటి, దేనికోసం ఈరోజు పోరుబాట పట్టారన్న విషయాలు తమను అడిగి తెలుసుకుందాం. అయితే ఈరోజు చెప్పండి, ఈరోజు మీరు దేనికోసం ఈ పోరాటం చేస్తున్నారు?
మీడియా వారికి నమస్కారం. నా పేరు ఏ కాశీ విశ్వేశ్వరరావు. నేను Builders Association of India AP స్టేట్కి వైస్ చైర్మన్గా ఉన్నాను. ఈరోజు బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా, సబ్కా, అలాగే వేరియస్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ అన్ని కార్పొరేషన్ కాంట్రాక్టర్స్ అందరూ కలిసి మేము ఈ నిరసన కార్యక్రమం ఈవేళ విజయనగరం జిల్లాలో చేయడం జరిగింది. కారణం ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం, మా బిల్లులు మాకు ఇప్పించండి బాబు, మా ప్రాణాలు కాపాడండి, అందరం అప్పులు అయిపోయి ఉన్నాం, బ్యాంకులో ఎన్పీలు అయిపోతున్నారు, మమ్మల్ని కాపాడి మమ్మల్ని రక్షించండి, మేము కూడా ఇంపార్టెంటే, ప్రభుత్వంలో భాగస్వాములు మేము కూడా. ప్రభుత్వ కాంట్రాక్టర్లు అంటే చిన్న చూపు చూడొద్దండి. ప్రభుత్వ కాంట్రాక్టర్లని ప్రభుత్వ ఉద్యోగులతో పాటు నెల నెలలకు శాలరీ ఇస్తున్నారు, మనకి కనీసం 2-3 నెలల కన్నా ఇవ్వండి, అంతేగాని సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ పెడితే మేము బతకలేము. ఇప్పటికి 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల నుంచి పేమెంట్లు లేవండి. సో ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాము. పేమెంట్లు ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాలి. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇవ్వకపోతే కొంతమంది ఎన్పిఏలో అయిపోతున్నారండి. అటువంటి పరిస్థితి కలగజేయకుండా నెలాఖరు లోపల కొంతమందికైనా ఫిఫో సిస్టంలో ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్, అంటే సీరియల్గా ఎవరు ముందు బిల్లు పెట్టారో వాళ్ళకి, అంతేగాని అమౌంట్ని బట్టి కాదు. ఏదో 5 లక్షల లోపు మొన్న పెడితే నిన్న పెట్టినోడికి ఇచ్చేసి 1 కోటి రూపాయలు ఉందని ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం ఉన్నోడికి ఇవ్వకపోతే అది అన్యాయం కదండి. సిస్టమే, డబ్బుతో అమౌంట్తో సంబంధం లేకుండా ఒక వరుస క్రమంలో కాంట్రాక్టర్లందరికీ బిల్లులు క్లియర్ చేయాలని ముఖ్యంగా మా అభ్యర్థన, మా ఆవేదన మీ ద్వారా తెలియజేసుకుంటున్నామండి. మాది కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ అంటే biggest industry in the entire India, providing employment second highest అండి. అటువంటి మన కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీని ఆదుకోవాలని, అలాగే గవర్నర్ గారు స్టేట్ గవర్నమెంట్ వర్కులు మేమన్నా వర్కులు చేస్తే గవర్నర్ గారి తరఫున అగ్రిమెంటు కన్సర్న్ ఇంజనీర్ సైన్ చేస్తాడండి. అంటే గవర్నర్ గారే మాకు భరోసా ఇస్తే, అటువంటి గవర్నర్ గారు భరోసా ఇచ్చిన దానికే మాకు వర్కులు బిల్లులు రాకపోతే ఇంక ఎలా ధైర్యంగా చేయగలం? అందుకని గవర్నమెంట్ మేము ఒకటే అడుగుతున్నాం, డబ్బు ఉంటేనే టెండర్ పిలవండి, లేదా పిలవద్దండి. మొత్తం పెండింగ్ బిల్స్ అన్నీ క్లియర్ అయ్యే వరకు కూడా టెండర్లు పిలవబాకండి. మేము అది పిలిచిన తర్వాత డబ్బు ఉందనుకుని మా కాంట్రాక్టర్లు టెండర్లు వేస్తున్నారు, వేసేసి మళ్ళీ ఇరుక్కుపోతున్నారు. అందువల్ల గవర్నమెంట్ని మేము మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం, డబ్బు లేదనుకుంటే టెండర్లు పిలవే వద్దు అసలు. పాత బిల్లులు క్లియర్ అయ్యే వరకు ఫర్దర్గా ఏ టెండర్లో పిలవద్దని కోరుకుంటున్నాం. పెండింగ్ బిల్స్ అన్నీ కూడా మొత్తం త్వరగా ఇచ్చేయమని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు టెండర్లు డబ్బులు ఉంటే కానీ టెండర్లు పిలవద్దని చెప్పి చెప్తున్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ టెండర్లు పిలిస్తే మీరు టెండర్లు వేస్తారా?
ఇది టెండర్లు వేస్తారా అంటే ఇప్పుడున్న పరిస్థితులు అందరూ బ్యాంకులకి ఎన్పిఏ అయిపోయి ఉన్నారండి.
మీడియా వాళ్ళకి నమస్కారం. నా పేరు కాశీ విశ్వేశ్వరరావు, Vice Chairman, Builders Association of India, Andhra Pradesh.
ఎన్పికి ఈ మార్చిలో ఈ 4-5 రోజుల గురించి మేము ఎంత ఇబ్బంది పడుతుంది ఏంటంటే, నిన్న 6,400 కోట్లు ఉద్యోగస్తులకు రిలీజ్ చేస్తామని అన్నారు.
ఈరోజు బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా, అప్కా, అలాగే మున్సిపల్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ అందరూ కలిసి విజయనగరంలో మా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం బిల్డింగ్ ఇవ్వట్లేదు కారణంగా.
అలాగే ఒక 3,000 3,500 కోట్లు ఇస్తే అందరూ 25 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు బిల్లులు ఉన్న కాంట్రాక్టర్లు.
నిరసన అంటే గవర్నమెంట్ వ్యతిరేకం కాదు మాకు. ఎప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నా గవర్నమెంట్ భాగస్వామ్యమే.
ఇది సైక్లిక్ ప్రాసెస్లో జరుగుతుంది. మీరు టెండర్లు వేస్తారా అంటే ఈ వ్యవస్థలో, ఈ ప్రొఫెషన్లో మేము దీనికి అలవాటు పడిపోయి ఉన్నాం, దీని గురించే ఉన్నాం.
మేము గవర్నమెంట్ వర్క్లన్నీ కూడా మేము చేస్తేనే పనులు అవుతాయి, చేసిన తర్వాతే ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయి. అటువంటి వర్కులు అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి పూర్తి చేసిన తర్వాత సంవత్సరాలు సంవత్సరాలు పేమెంట్ ఇవ్వకపోవడం వల్ల కాంట్రాక్టులు పడిపోయి కుదేలైపోయి చాలా చితికిపోయి బ్యాంకుల్లో ఎన్పిఎల్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారండి.
అవకాశం ఉన్నాను, ఇందులో ఎంత కాంపిటీషన్ ఉందో అంత మా సెక్టర్ వర్క్స్ చేస్తున్న కాంట్రాక్టర్లు అందరూ మైనస్లు వేసి లెస్లు వేసి వర్క్ కావాలని కాదు, బ్యాంక్ ఇప్పుడు బ్యాంకుకి డబ్బు కట్టకపోతే నీ దగ్గర కొత్త వర్క్ లేదు, వర్క్ ఆర్డర్ లేదని అంటుంది.
కాబట్టి గవర్నమెంట్ ఎప్పుడు కూడా కాంట్రాక్టర్కి టెండర్ వచ్చిన తర్వాత గవర్నర్ గారి తరఫున కన్సర్న్ ఇంజనీర్ సైన్ చేస్తారు.
ఆ వర్క్ ఆర్డర్ గురించి మళ్ళీ టెండర్ పార్టిసిపేట్ చేయవలసి వస్తుంది. అలాగని మరి నువ్వు కట్టలేదు, 90 డేస్ అయిపోయింది, రీబ్యాక్ సిస్టంలో లేదంటే ఎన్పిఏ అవుతున్నాం.
అంటే గవర్నర్ గారు మాకు భరోసా ఇస్తేనే మేము పనులు చేస్తామండి.
ఇది బోత్ వైస్ వర్సాగా మీ లింక్
అటువంటి వాటిని మాకు పేమెంట్ ఇవ్వకుండా చాలా ఒక స్టాండ్ ఉందంటే డబ్బులు ఉన్నా సరే దానికి వేరే దానికి వాడేయటం ఇటువంటివి కూడా
ఇప్పుడు మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కాంట్రాక్టర్లు ఎంత బకాయిలు ఉన్నారు ప్రభుత్వం?
అఫీషియల్గా మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారికి కలిసినప్పటికీ 35,000 కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నదన్నది.
జరుగుతున్నాయి. అలాగే వరుస క్రమంలో ఇవ్వకపోవడం వల్ల కూడా కాంట్రాక్టర్ ఇబ్బంది పడుతున్నారు. నా రిక్వెస్ట్ అంతా కూడా బడ్జెట్ ఇస్తేనే టెండర్లు పిల్లండి.
కానీ మేము ఇప్పుడు ఏదైతే ఈ వర్క్ బిల్స్ అంటే గుడ్లు సప్లై ప్రభుత్వం గుడ్లు సప్లై చేసినోడిది బిల్లే అవుతుంది, అది కాదు.
బడ్జెట్ ఇచ్చిన తర్వాత బిల్లు పెట్టిన తర్వాత వరుస క్రమంలో అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్, ఎవరైతే ముందు పేమెంట్ వస్తుందో వాళ్ళ పేమెంట్ ముందు, అలా వరుస క్రమంలో చేస్తుంటే ధైర్యం ఉంటుంది.
ఓన్లీ ఈ వర్క్స్ చేస్తున్న కాంట్రాక్టర్లో మాత్రం ఎంఎస్ఎంఈ సెక్టర్ ఉన్నది. మేము మొన్న రిప్రజెంట్ చేసింది ఒక 3,900 to 4,000 crores కనుక ఇస్తే కనీసం మేము కూడా భాగస్వాములు అవుతాం.
అది మా కాంట్రాక్టర్ వ్యవస్థ తరఫున ఈరోజు నాకు జరిగింది. దాన్ని ఎంప్లాయ్మెంట్ చేయడంలో రెండో స్థానంలో చేసింది.
మళ్ళీ ప్రభుత్వ డెవలప్మెంట్ అమరావతిలో ఉన్నాయి పెద్ద వర్కులు అన్నిటికీ ఒక సింగిల్ ఒక 10 కంపెనీలు పెద్ద కంపెనీలకే ఎలిజిబిలిటీ ఇచ్చారు, వాళ్ళకే చేస్తున్నారు.
అటువంటి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీని, అలాగే జీడిపి పెరగడానికి కన్స్ట్రక్షన్ కూడా ఒక కారణం. అటువంటి జీడిపి మన ఆంధ్రప్రదేశ్ జీడిపి పెరగడానికి కారణమైనటువంటి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీని నెగ్లెక్ట్ చేయొద్దండి.
సరే, అక్కడ వాళ్ళతో పాటు ఇప్పుడు అందులో కూడా మాకు కూడా ప్రయారిటీ ఇచ్చి ఏమైనా చిన్న చిన్న వర్కులు అంటే అది వరల్డ్ బ్యాంక్ ఎయిడ్తో చేస్తున్నాం, లోన్ పోర్షన్లో చేస్తున్నాం అని వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉన్నాయి, దాని ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారు.
అందరికీ పేమెంట్ ఇచ్చి ఈ నెలాఖరు లోపల ఆదుకోవాలండి. ఇవ్వకపోతే అందరూ ఆరోగ్యాలు పాడైపోయాయి.
ఈ సైక్లిక్ ప్రాసెస్లో కనీసం ఇప్పుడు ఈ మార్చిలో ఏదైతే పేమెంట్ అవ్వకపోతే మాత్రం మరికొన్ని ఆత్మహత్యలు ఖచ్చితంగా జరుగుతాయని నాకు అనిపిస్తుంది.
చాలా మంది షుగర్లు బీపీలు కూడా కాంట్రాక్టర్లు అందరికీ వచ్చేసి కేవలం స్ట్రెస్ వల్ల, ఆర్థిక వల్ల. నేను గవర్నమెంట్ని పదే
నాకు
సరే, ఇది ఇప్పుడు మనం చూసుకుంటే ఏం జరిగిందంటే ప్రభుత్వ కాంట్రాక్టర్లు మేము కూడా భాగస్వాములే, ప్రభుత్వ కార్యక్రమాల్లో మేము కూడా భాగస్వాములే.
పదే పేమెంట్ ఇవ్వండి, కాపాడండి. అలాగే కాంట్రాక్టర్లందరికీ
కాంట్రాక్టర్లుగా ఇన్ని ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుని ఈ టెండర్లు వేసుకుని పనిచేస్తున్నా సరే ఎంతవరకు కూడా నిధులు శాంక్షన్ చేయకపోవడం వల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ఉంది. దీనికి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి తమను ఆదుకోవాలని చెప్పి కాంట్రాక్టర్లు చెప్తున్నారు. కెమెరామెన్ వసూన్ రెడ్డితో రమేష్, inews, Vizianagaram నుంచి.